చూసినటువంటి రవికుమార్ ఈరోజు ఒక క్రిటికల్ థర్మల్ ప్రాజెక్ట్కి పెట్టాలన్నటువంటి మీ నిర్ణయం మాత్రం ఈరోజు మీ పట్ల ఒక వ్యతిరేకత నెలకొంది. ఏం చెప్తారు?
ఇది మీడియా సృష్టి తప్ప అక్కడ ఏమి ఉండదు. అది మీడియా సృష్టి. Ravikumar is for the development. ఈ జిల్లాని ఏ రకంగా అభివృద్ధి అవుతుందో అనేటటువంటిది అవగాహన కలిగినటువంటి ఏకైక వ్యక్తిగా తప్పనిసరిగా చేస్తాం. మీరు థర్మల్ పవర్ ప్లాంట్కి మీడియా వ్యతిరేకం కావచ్చు, కానీ ఇది ప్రజలకి అవసరం, ప్రజలకి అవసరం, ఈ నియోజకవర్గానికి అవసరం.
ప్రతిపాదించారనే విషయం తెలిసే ఉవ్వెత్తున ఉద్యమం బాట పట్టారు.
ఏ ఉద్యమం లేదు, ఏ ఉద్యమం లేదు, నథింగ్ is there. ఎవరో కొంతమంది కుహానా వాదులు రవికుమార్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందనే అసూయపరులు, అకృతవాదులు తప్ప ఈరోజు ఈ జిల్లాలో ఉపాధి కావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా ఇండస్ట్రియలైజేషన్ జరగాలి. ఈరోజు మేము చేస్తున్నటువంటిది ప్రభుత్వ ఆధ్వర్యంలో పెడుతున్నటువంటి వ్యవస్థది. ఆ రోజు ఆమదాల షుగర్ ఫ్యాక్టరీ కోఆపరేటివ్లో నడిచింది, మూసేసినారు, గవర్నమెంట్ తెరవాలి అని మీ మీడియాలోనే మీరే మాట్లాడారు, నువ్వే మాట్లాడావు. మరి దానికి నీ సమాధానం ఏంటి? ఏ ఆ రోజు షుగర్ ఫ్యాక్టరీకి పొల్యూషన్ లేదా? ఆ రోజు కంపు రాలేదా? మీరు అందరూ ఏం చేసావు ఆ రోజు?
రైతు ప్రయోజనాలకు సౌలభ్యం కోసం ఏదైతే సమస్యను వాళ్ళు భరించారు.
ఇక్కడ రైతుల ప్రయోజనాలు లేవు, అక్కడ రైతే లేడు. ఈరోజు మేము చూపించినటువంటిది రైతే లేడు. There is a government land there.
కానీ ఆదివాసుల మనుగడకు ముప్పు.
ఆదివాసీలకి ఎవ్వరికి మనుగడకి ముప్పు లేదు. అది నీ అవగాహన లోపం, మీడియాకి అవగాహన లోపం, ప్రధానంగా ఆర్టీవీ వాళ్ళకి అవగాహన లోపం, అంతే తప్ప అక్కడ చాలా స్పష్టంగా
కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో సోంపేట, కాకరాపల్లి థర్మల్ ప్రాజెక్టు ఉద్యమాలకు అండగా ఉండి ఈరోజు ఇంకో థర్మల్ ప్రాజెక్టుని ఆహ్వానించడం వెనక
మీరు థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అని అంటే దాని అర్థం అన్నిటికీ మీరు పిడుగుకి పాముకి ఒకే మంత్రం కాదు. ఆ ప్రాంతం వేరు, ఆ ప్రాంతం నైసర్గిక స్వరూపం వేరు. ఆమదాల వలస నియోజకవర్గంలో సరుబుజ్జిలి మండలంలో నేను చూపించినటువంటి ప్రాంతం తాలూకా నైసర్గిక స్వరూపం వేరు. అర్థమైంది కదండి?
నమ్ముతారా జనం?
జనం నమ్ముతారు. ఇది కోన రవికుమార్కు ఉన్నటువంటి నిజాయితీ. ఈరోజు ఈ రాష్ట్రం, ఈ జిల్లా అభివృద్ధే ప్రధానంగా పనిచేసేటటువంటి వ్యక్తిని. నా నీతి ఏంటో, నా నిజాయితీ ఏంటో, నా కట్టుబాటు ఏంటో, నా కమిట్మెంట్ ఏంటో నా ప్రజలందరికీ తెలుసు.
అంటేనే మరో సోంపేట, కాకరాపల్లి ఉద్యమాలను సరిచూడాల్సిన అవసరం ఉంది.
ఏ ఉద్యమాలు కూడా ఏమీ రావు. ఎందుకనంటే అక్కడ అసలు ప్రజలే లేరు, అక్కడ ప్రజలే లేరు, అక్కడ ఏ గ్రామాలు కూడా పోవు. దానికి నేను హామీ. నేను పరిశ్రమలు తీసుకొస్తాం. మన జిల్లా అభివృద్ధి జరగాలి. ఈ జిల్లాలో చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి. ఉపాధి అవకాశాలు లేక ఎక్కడెక్కడికో పోతున్నారు, వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు రావాలి. అందుకనే 30,000 కోట్ల రూపాయలతో ఈరోజు 3,200 మెగావాట్తో థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకొస్తున్నాం. థర్మల్ పవర్ ప్లాంట్ వచ్చిన తర్వాత దానికి అనుబంధంగా సిమెంట్ పరిశ్రమలు వస్తాయి, దానికి అనుబంధంగా ఇంకా అనేక పరిశ్రమలు వస్తాయి. ఆమదాల వలస నియోజకవర్గాన్ని ఒక పారిశ్రామిక హబ్గా తయారు చేయాలనేది నా లక్ష్యం. ఆ లక్ష్యంలో తప్పనిసరిగా ప్రజలకు మంచి జరుగుతుంది, నాకు కాదు.
నేను అల్టిమేట్గా ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధిగా ప్రజలకు మంచి జరగాలి. ఈరోజు ప్రజలు ఎవరికో ఒకటి ఇద్దరు స్వార్థం కోసం వ్యవస్థని బలి చేయం. ఎవడైనా మాట్లాడాడు దీని మీదనంటే అవగాహన లేనటువంటి వ్యక్తులు మాత్రమే మాట్లాడతారు. I can convince the people, I can do the things. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఎవరికి ఎటువంటి నష్టం లేదు, ఏ ప్రాంతానికి నష్టం లేదు, ఏ వర్గానికి నష్టం లేదు, ఏ మతానికి నష్టం లేదు. అందరికీ ప్రయోజనం కలిగేదే రేపు ఈ పరిశ్రమ, దాన్ని రూపుదిద్దిస్తాను. Thank you.
All the best. చూస్తే కనుక ప్రస్తుతం రథసప్తమి వేడుకలను మాత్రం రాష్ట్ర పండుగగా 3 రోజులు నిర్వహించడం పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏర్పాట్ల విషయంలో కూడాను సాధారణ భక్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. శీఘ్ర దర్శన భాగ్యం కలిగించడంతో పాటు ఆలయాన్ని మాత్రం ఒక చారిత్రాత్మక కట్టడంగా, అంటే పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఎంతగానో దోహదపడుతుంది. ఇటువంటి చారిత్రక దేవాలయాలను మాత్రం గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతోనే ఈరోజు దేవాలయ ప్రతిష్ట మాత్రం భంగం కలిగి ఉంది. ఈసారి తమ కూటమి ప్రభుత్వ హయాంలో హైందవ తత్వంతో పాటు అన్ని మతాలను కూడాను సమానంగా చూసేటటువంటి ఒక భక్తి తత్పరతను మాత్రం ఈరోజు ప్రజల్లో ఇనుమడం చేసేందుకు చేసిన ప్రయత్నం. మరోవైపు చూస్తే ఆమదాల వలసలో క్రిటికల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు విషయంలో మాత్రం అక్కడ ప్రభుత్వ భూమి ఎటువంటి హాని లేకుండా పరిశ్రమలు నెలకొల్పడే తన లక్ష్యంగా భావిస్తున్నారు. సోంపేట కాకరాపల్లి థర్మల్ ప్రాజెక్టుకి ఈ ప్రాజెక్టుకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి కోనరాజు స్పష్టం చేస్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, RTV Srikakulam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.